Hello everyone, welcome back to my channel. ఇవాళ వీడియోలో సీజన్తో సంబంధం లేకుండా ఇళ్లల్లోకి దోమలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా. సో అలాంటప్పుడు మార్కెట్లో చాలానే మస్కిటో రెపెల్లెంట్స్ కానీ, ఆల్ అవుట్స్ కానీ, మస్కిటో కాయిల్స్ కానీ ఇలా చాలానే అవైలబుల్లోనే ఉన్నాయి. సో అవి కొంతమందికి పడవు అండ్ అలాగే చిన్నపిల్లలు ఉన్న ఇళ్లల్లో అవి యూజ్ చేయకపోవడమే మంచిది. సో అలా కాకుండా ఇంట్లో ఉండే వస్తువులతోనే న్యాచురల్గా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా దోమలకైతే చెక్ పెట్టేసేయచ్చు. సో ఇంట్లోకి దోమలు రాకుండా ఉండాలంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి.
ఇంట్లోకి దోమలు రావు అండ్ అలాగే ఇల్లంతా మంచి స్మెల్తో ఉంటుంది. ఫస్ట్ అయితే ఒక నిమ్మకాయని తీసుకోవాలి. దాన్ని 2 పార్ట్స్ కింద కట్ చేసుకోవాలి. తర్వాత లవంగాలు ఉంటాయి కదా, సో వాటిని ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా నిమ్మకాయకి గుచ్చుకోవాలి. తర్వాత సపోర్ట్ కోసం నిమ్మకాయ మీద టూత్ పిక్స్ని ఇలా పెట్టేసేయాలి. తర్వాత ఇంకో నిమ్మ దబ్బు ఉంది కదా, సో దాన్ని కూడా ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా టూత్ పిక్స్ పెట్టేసేయాలి. ఇప్పుడు ఈ రెండింటి మధ్యలో క్యాండిల్ పెట్టేసి మీరు పడుకునే పోయే ముందు దీన్ని వెలిగించుకోవాలి. నిమ్మకాయలకి లవంగాలను గుచ్చాం కాబట్టి సో అవి కాలుతూ మంచి స్మెల్ వస్తుంది అండ్ అలాగే దోమలు కూడా రావు. ఇది న్యాచురల్ మస్కిటో రిపెల్లెంటే కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు.
మీకు ఈ టిప్ ఎప్పుడైనా యూజ్ అనిపిస్తే ట్రై చేయండి. సో దోమలు అనేవి ఎక్కువగా ఇళ్లలోకి వస్తున్నట్లయితే ఇలా కూడా ట్రై చేసి చూడొచ్చు. సో ఏదైనా వేస్ట్ బౌల్లో కానీ కొబ్బరి చిప్పలో కానీ కొంచెం వెల్లుల్లి పొట్టును యాడ్ చేసుకోవాలి. ఆ వెల్లుల్లి పొట్టులో కొంచెం కర్పూరంను వేసుకొని వెలిగించుకున్నట్లయితే దోమలు అనేవి రావు అండ్ అలాగే ఇల్లంతా మంచి స్మెల్తో ఉంటుంది. ఇది న్యాచురలే కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమీ ఉండవు. ఎప్పుడైనా యూజ్ అనిపిస్తే ట్రై చేయండి. సో ఈ టిప్ కూడా దోమలు అనేవి ఇంట్లోకి రాకుండా ఉండడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక ఆనియన్ని పైన పొట్టంతా తీసేసుకొని ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా రౌండ్గా హోల్ లాగా కట్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 కర్పూరం బిళ్ళలు, ఆవు నూనె కానీ వేప నూనె కానీ వేసుకోవాలి. తర్వాత ఒత్తి వేసుకొని వెలిగించుకున్నట్లయితే ఆనియన్ స్మెల్కి, కర్పూరం వేప నూనె స్మెల్కి దోమలు అనేవి రావు. ఇది న్యాచురలే కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమీ ఉండవు. చిన్నపిల్లలు ఉన్న ఇళ్లల్లో ఇలా ఒకసారి ట్రై చేయండి. సో ఈ టిప్ కూడా దోమలు ఇళ్లల్లోకి రాకుండా అండ్ అలాగే ఇల్లంతా మంచి స్మెల్తో ఉండాలంటే ఇలా కూడా ట్రై చేయొచ్చు. ఫస్ట్ అయితే ఒక ప్రమిదని తీసుకొని అందులో కొంచెం వేప నూనె అండ్ అలాగే కొంచెం కర్పూరంని పొడిలాగా చేసుకొని యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇందులోకి ఒక వత్తి వేసుకొని వెలిగించుకున్నట్లయితే దోమలు అనేవి రావు అండ్ అలాగే ఇల్లు కూడా మంచి స్మెల్తో ఉంటుంది. సో ఇది చాలా న్యాచురల్ కాబట్టి దోమలు అనేవి రాకుండా ఉండాలంటే ఇలా కూడా ట్రై చేయొచ్చు. సో ఈ టిప్స్ అన్ని చాలా న్యాచురల్ కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమీ ఉండవు. సో ఇళ్లలోకి దోమలు అనేవి ఎక్కువగా వస్తున్నట్లయితే ఈ టిప్స్లో మీకు ఏ టిప్ యూజ్ అవుతుంది అనుకుంటున్నారో సో ఆ టిప్ని ట్రై చేసి చూడండి. సో ఫైనల్గా I hope ఈ టిప్స్ అన్ని మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.